ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు అందించే ఏకరూప దుస్తుల బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు అప్పగించింది. దీంతో హుస్నాబాద్ మండలం పోతారం ఎస్ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో స్త్రీశక్తి స్వశక్తి టైలరింగ్ యూనిట్ మహిళా సంఘాల సభ్యులు దుస్తులు కుడుతూ ఉపాధి పొందుతున్నారు. ఈ విద్యా సంవత్సరం అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు అందించేందుకు చకచకా తయారు చేస్తున్నారు. యూనిఫామ్లు కుట్టే ప్రక్రియను జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. పోతారం ఎస్లోని శ్రీశక్తి స్వశక్తి టైలరింగ్ యూనిట్ వారికి గత ప్రభుత్వ హయాంలో కుట్టడానికి స్కూళ్ల దుస్తులు ఎంత అడిగినా ఇవ్వలేదని మహిళలు అన్నారు. అధికారుల చుట్టూ తిరిగినా ఎవరూ స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా శ్రీశక్తి స్వశక్తి టైలరింగ్ యూనిట్కి 5 మండలాల ప్రభుత్వ పాఠశాలలో దుస్తులు మాకు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని మహిళలు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా కృతజ్ఞతలు తెలిపారు. గత ప్రభుత్వంలో క్లాత్ తెచ్చుకోవడానికి వెళ్తే మహిళలే వెళ్లేది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్లాత్ను అధికారులు తీసుకొచ్చి స్వశక్తి సంఘాల మహిళల ఇంటి వద్దకే వచ్చి ఇచ్చిపోతున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ విధానంపై మహిళలు హర్షం వ్యక్తం చేశారు. గత కొన్ని రోజుల క్రితం మా స్వశక్తి సంఘం నుంచి రాష్ట్ర స్థాయిలో స్టాల్స్ ఏర్పాటు చేసేందుకు అధికారులు కృషి చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. మా స్టాల్ వద్దకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాగా స్వశక్తి మహిళలు తన కాళ్లపై తాను ఎలా ఉపాధి పొందుతున్నారా అనే విషయాన్ని ముఖ్యమంత్రికి వివరించడం జరిగిందని సీఏ కనక్తార్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ప్రతి మహిళకు చేతి నిండా పని దొరుకుతుందని ఆనందం వ్యక్తం చేశారు. ఇదివరకు ఖాళీగా ఉండేది, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంటున్నామని స్వశక్తి మహిళలు తెలిపారు.
స్టార్ట్ అయినాం డిఆర్డిఏ ఐకేపీ అధికారుల సహాయంతో ఉమ్మడి కరీంనగర్ సార్. అప్పటి నుండి మేము కుడుతూనే ఉన్నాం. ఫస్ట్ 14 మందిమి, తర్వాత 22 మందిమి, ఇప్పుడు ప్రజెంట్ 30 మందిమి. పెద్ద గోదాము ఇట్లా షెడ్డు వేసి 35 మిషన్లతోటి, ఇవి ఇది పెద్ద మేకర్ మిషన్. ఫస్ట్ ఈ మిషన్లు 15,000కు ఒక మిషన్ కొనుక్కున్నాం సార్ 2013లో. రీసెంట్గా ఇది 3 సంవత్సరాల నుండి ఇవి జూకి మిషన్లు కొనుక్కున్నాం sir. SC welfare, ST welfare, BC welfare schools sir. గత 10 సంవత్సరాలుగా ముఖ్యంగా నేను చాలా నిరుపేదను. అంతకుముందు ఈ ఐకేపీ డిఆర్డీలు రాకముందుకు మేము సారీ సార్, అంతకుముందు చాలా నిరుపేదను. ఎప్పుడైతే మేము ఈ స్టిచ్చింగ్ 3 లక్షలతోటి నేను 2002లో సంఘంలో చేరి, తర్వాత ఉమ్మడి కరీంనగర్ ఉన్నప్పుడు 2013లో మేము స్టార్ట్ అయ్యి సార్, ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మేము కుడుతున్నాము, ఉపాధి పొందుతున్నాము మా అధికారుల ఐకేపీ అధికారుల సహాయంతో. గత 10 సంవత్సరాల తర్వాత మా మహిళలకి స్వాతంత్రం వచ్చిందని మేము ఎంతో సంతోషంగా ఈరోజు మేము ఇక్కడికి వచ్చినాం సార్. అప్పటి ఇందిరమ్మ ఇండ్లు అయితేనేంది, పావుల వడ్డీలు అయితేనేంది సార్, మళ్ళీ ఏవైనా సార్ అన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పుడు. అవును సార్, ఇప్పుడు మాకు 500 గ్యాసు, 2500 అకౌంట్లో, ప్లస్ 0 కరెంటు, 2000 మళ్ళీ ఫ్రీ ఫ్రీ బస్సు సార్. ముఖ్యంగా మాకు ఇవన్నీ సహాయం చేసి ముందుకొచ్చి ఇంత తొందరగా ప్రభుత్వం మాకు మా మహిళలను ఈ రోజైతే మా ఇక్కడ పెద్ద మొత్తంలో మేము వచ్చినాం సార్. దయచేసి సార్, మాకైతే ఇంతకుముందు కలెక్టర్ ఆఫీస్, కలెక్టరేటు అటు ఇటు తిరగాలని ఉండే, కానీ ఇప్పుడైతే మీరే వచ్చిన సార్ ఇస్తా అని. Thank you sir. Sir దయచేసి.
పోతారం ఎస్ గ్రామైక్య సంఘంలో 40 సంఘాలు ఉన్నాయి. ఆ 40 సంఘాలకెళ్ళి యాక్టివ్గా ఉన్న పర్సన్ను తీసుకొని శ్రీశక్తి స్వశక్తి టైలరింగ్ మేము గత 12 13 సంవత్సరాలుగా కుడుతున్నాము. ఈ గతంలోనైతే చాలా ఇబ్బందులు పడ్డాము. ఎక్కడికి ఎంఈఓల దగ్గరికి వెళ్ళినా, DO దగ్గరికి వెళ్ళినా, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా కూడా, అమ్మ కలెక్టర్ దగ్గరికి వెళ్తే డిఓకి పెట్టినమ్మా, DO దగ్గరికి వెళ్తే ఎంఈఓలను అడుగుండ్రమ్మా అని ఎంతగానో తిరిగినాము మేము. ఇప్పుడైతే గతంలో చాలా ఇబ్బంది ఉండేది. హాస్టల్ బట్టలు రావడానికైనా, డ్రెస్సులు రావడానికైనా, స్కూల్ డ్రెస్సులు రావడానికైనా కూడా చాలా తిరిగినాము, చాలా కష్టపడ్డాము. ఇప్పుడైతే ఐకేపీ ఓన్లీ స్వశక్తి సంఘాల మహిళలు ఎంతోమంది ఇండ్లలో ఉండి టైలరింగ్ చేసుకునే వాళ్ళకి ఇప్పుడు ప్రభుత్వము మా డిఆర్డిఏ అధికారుల ద్వారా ఎంతో వాళ్ళు ముందుకొచ్చి ఎవరింటి వాళ్ళ ఇంటి ముందుకెళ్ళి బట్టలు కుట్టండి అమ్మా, ఇప్పుడున్న ప్రభుత్వము గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మహిళలకు మంచి అవకాశం ఇచ్చిండమ్మా అని మాకు మా అధికారులు ఇస్తుంటేనైతే చాలా సంతోషం అవుతుంది. ఎందుకంటే మా ముందుకే చేతి నిండా పని ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మా మహిళలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గతంలో మాకు బట్ట రాలేదు, కాకపోతే ఇప్పుడు వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు చాలా సంతోషంగా ఉంది. మేము వెళ్ళి తీసుకొచ్చుకునేది అక్కడికి వెళ్ళి మాకు చాలా ఇబ్బంది అయ్యేది. కాకపోతే ఇప్పుడు మేమున్న దగ్గరికే ప్రభుత్వం బట్ట తీసుకొచ్చేసింది. ఈ విషయంలో మాకు చాలా సంతోషంగా ఉన్నది. మహిళలందరూ ఇంటికాడ కూర్చొని కుట్టుకుంటున్నారు. ఇది ఈ విషయంలో చాలా సంతోషంగా ఉన్నది. ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వర్యులకు, మంత్రివర్యులకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము మహిళలందరి తరపున. చాలా సంతోషంగా ఉంది.
గ్రామిక సంఘంలో మేము బట్టలు కుట్టడానికి 10-15 సంవత్సరాలు వచ్చింది బట్టలు కుడుతున్నాం. ఎక్కడికి ఎన్ని రోజులు ఇది ప్రభుత్వం వచ్చిన నుంచి బట్టలు మా దగ్గరికే వచ్చింది. ఇన్ని రోజులు వచ్చింది మేము పోయి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ వెహికల్స్ తీసుకొని పోయి కలెక్టర్ చుట్టూ ఆఫీసుల చుట్టూ ఇవి అన్నీ తిరిగినా కానీ ఎవరు మాకు స్పందించలేదు, ఎవరు చక్కగా బట్టలు వేయలేదు. రేవంత్ అన్నకు ధన్యవాదాలు. మాకు ఇప్పుడు మంచిగా మహిళా సంఘాలకు ఇచ్చి బట్టలు ఇచ్చి మాకు మంచి చేతి నిండా పని కల్పించిండు. మా ముఖ్యమంత్రికి, మా మంత్రికి, మా ప్రభాకర్ అన్నకు ధన్యవాదాలు చెప్తున్నాం. మాకు మంచిగా పని కల్పించిండు. ఇప్పుడు చేతి నిండా పని ఉన్నది. మా సీఏ గారు సుతా మాకు మంచిగా సహకరిస్తుంది, మాకు చేతి నిండా పని కల్పిస్తుంది. మంచిగా పని చేసుకుంటున్నాం. 30 మందిని చేస్తాం ఇక్కడ పని.